అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ అయితే చేయండి. అయితే శుక్రవారం ముందు రోజు లక్షవారం అనేది దోరబందాల గట్రా శుభ్రంగా కడిగేసుకొని ముగ్గులు అవన్నీ కూడా నీట్గా పెట్టుకున్నాను. పెట్టుకుంటే ఏంటి లాభం చెప్పండి, ఇక్కడ దోమలు నెట్ అయితే పెట్టాను కదా, ఇలా డోర్లు అవన్నీ వేసేటప్పుడు అవి తీస్తాం వేస్తాం కదా, ఆ ముగ్గులు అనేవి చెరిగిపోతాయి. కానీ చెరిగిపోతాయి అని మనం వేయడం మానేస్తామా చెప్పండి. నా పని అయితే నేను చేసేసుకున్నాను. ముందు రోజు అవన్నీ కూడా క్లీన్ చేసుకొని పడుకున్నప్పటికైతే పదిన్నర. కొంతమంది అయితే శుక్రవారంతో ద్వారబంధాలు గట్రా కడిగేసి ముగ్గులు పెడతారండి. నాకు అది నచ్చదు. అంటే శుక్రవారంతో అలా పసుపు కుంకాలు కడగడం నాకు ఇష్టం ఉండదు. ముందు రోజు అవన్నీ కూడా ద్వారబంధాలు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఉదయం లేవగానే ఇల్లు గట్రా మాపు పెట్టుకుంటాను. ఉదయం అయితే మాత్రము ఇల్లు మాపు పెట్టుకుంటాను. ముందు రోజు మా నైట్ మాత్రము ద్వారబంధాలకి దే ఇలా అయితే మాత్రము బొట్లు పెట్టేసుకుంటాను కదా. ఉదయాన్నే లెగిసాను కదా, ఉదయం లేచిన వెంటనే పూజ అనేది చేసేసుకున్నాను. ఏవో నాకు వచ్చిన కొన్ని స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకొని మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకున్నానండి. చేసుకున్నాక ఉదయం అనేది టిఫిన్ కార్యక్రమాలు అవన్నీ కూడా అయిపోయి, బట్టలు ఉతకడం అవన్నీ కూడా అయిపోయి, ఇప్పుడు అనేది వంట స్టార్ట్ చేశాను. ఈ వేసవి కాలంలోన వంట స్టార్ట్ చేయాలంటే పెద్ద యుద్ధం స్టార్ట్ చేసినట్లుగే కదా మన ఆడవాళ్ళకి. కానీ తప్పదు కదా, మనం చేసిపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. మనం చేసుకుని కొన్ని పనులు కూడా చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు. ఇప్పుడైతే మాత్రం ఒకవైపు అయితే బంగాళదుంపలు ఒక రెండు ఉంటే వాటిని అయితే ఫ్రై పెట్టేస్తున్నాను, బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నాను. ఇంకో వైపు అయితే పప్పును గోంగూర వండుతున్నాను. ఇప్పుడు ఇంకో వైపు అయితే రసం పెట్టాను, ఇంకో వైపు పాలు పెట్టాను. అయిపోయింది. ఇన్ని రోజులకండి మేనేజ్ చేయాలి కానీ నాలుగు పొయ్యిల మీద పెట్టేసుకుంటే వంట అనేది బేగి అయిపోద్ది. కానీ నాలుగు కూడా మేనేజ్ చేయాలి కదా, అవన్నీ చూసుకొని అవి ఉడికిపోయి ఇవి ఉడికిపోయి అని చూసుకొని చేసుకున్నప్పటికైతే సరిపోద్ది. ఫైనల్గా నాలుగు మీద వంట అయితే బేగ అయిపోయింది. కానీ చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం డబ్బాలతో నిండిపోయింది. అంటే ఆ స్పీడ్కి చేయాలి కదా అని అవి ఇవి తీసేసుకున్న తర్వాత సర్దుకుంటున్నాను. ఎక్కడవక్కడే ఉన్నాయి. అవన్నీ సర్దుకొని క్లీన్ చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ సరిపోద్ది. ఎవరు వంట చేసిన ఇంతే కదా, ఎలాగనే ఉంటుందా లేదా కామెంట్ చేయండి. మధ్యాహ్నం అయితే ఇలా వంట అయిపోయి భోజనాలు కూడా అవన్నీ కూడా అయిపోయాక సాయంత్రం అండి, ఇది మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకుంటున్నాను ఇప్పుడైనది. అయితే ఒక చిన్న విషయం చెప్పాలి. నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను. అంటే నేను ఒక నెల రోజులు అవుతుంది, నేను ఒక శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళాను. శ్రీమంతం ఫంక్షన్ అంటే బయట వాళ్ళది కాదు, మా వాళ్ళది, మా చిన్నన్న వాళ్ళ పాపది అయితే వెళ్ళాను. అది వాళ్ళు మా చుట్టాలే, ఇక్కడ దగ్గరలోనే వెళ్ళాను.
వీడియో చూస్తారేమో వాళ్ళు నాకు తెలిసి. అయితే ఆ ఫంక్షన్‌లో నేను ఒక చైన్ వేసుకొని వెళ్ళాను. చైన్ వేసుకొని వెళ్తే ఉదయం శ్రీమంతం అయిపోయింది, మధ్యాహ్నం భోజనాలు అయిపోయి నేను బయటకు కూడా ఎక్కడికి వెళ్ళలేదు పెద్దగా. పలదానాలు గట్రా ఇచ్చిన దగ్గర జస్ట్ అలా ఉన్నాను. బాక్స్‌లో గట్రా సర్దాను పలదానాలు అవన్నీ కూడాను. అయితే లాకెట్ అనేది చైను లింక్ ఊడిపోయి లాకెట్ పడిపోయింది. నేను చూసుకోలేదు లాకెట్ ఎప్పుడు పడిపోయింది అనేది చూసుకోలేదు. అయితే చైన్ కూడా ఇలా జారినట్లు అనిపించింది. అంటే భోజనం అయిపోయింది. భోజనం అయిపోయిన తర్వాత కూర్చున్నాను ఒక దగ్గర. ఆ చైన్ జారినట్లుగా అనిపిస్తే చూశాను అనమాట. చూస్తే అక్కడ చైన్ దొరికింది. తీరా చూస్తే లాకెట్ అయితే దొరకలేదు. మొత్తం వెతికానండి ఫంక్షన్లోన. అది కూడా ఒక ఫంక్షన్లో దొరికిపోయిందంటే ఎవరికైనా భయమేస్తుంది కదా. చిన్నదైనా పెద్దదైనా ఏదైనా బంగారం బంగారమే కదండి. అది రెండు గ్రాములు. అది ఇప్పుడు రెండు గ్రాముల బంగారం అంటే ఇప్పుడున్న రేటు ప్రకారం ఇరవై వేలు దాటిపోద్ది నాకు తెలిసి. అయితే పోయిందని పక్కన పెట్టానా, అది నేనైతే మామూలుగానే ఉన్నాను. మా వారికి ఏదో ఒకలా చెప్తానులే, నేను కావాలని పోగొట్టలేదు కదా, నేను చెప్తానులే అనుకున్నాను. అయితే నేను ఎంత పోయిందని బాధపడ్డాను, దాన్ని డబుల్గానే ఆ ఫంక్షన్ దగ్గర వాళ్ళు కూడా అంతే బాధపడ్డారు. అయితే ఇంకా మా వారికి తెలిసి అతనేమంటారేమో అని సగం జడిసిపోయారనమాట. మా వారు రాలేదు, నేను మా బాబే వెళ్ళాను. లాకెట్ పోయిందని బాధ ఒకవైపు, ఇంటికి వెళ్ళినాక మా ఆయన ఏమంటారన్న భయం అయితే ఒకవైపు అయితే ఉంది. కాకపోతే నాకన్నా ఎక్కువగా మా చుట్టాల చుట్టాలంటే మా పి మా బాపు వాళ్ళు, మా చిన్నాన్న వాళ్ళు వాళ్ళైతే జడిసిపోయారు. అసలు మా మా చిన్నన్నల పాప అయితే మరీ జడిసిపోయింది. ఇంటికి వెళ్ళాక బావ ఏటి అంటాడా తిడతాడా అని కూడా అడిగింది. నాకు తెలిసి ఈ వీడియో వాళ్ళందరూ కూడా చూస్తారు. అయితే ఇంటికి వెళ్ళాక ఫంక్షన్లో మా చిన్నన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాక మా వారు నన్ను తీసుకుని వెళ్ళడానికని వచ్చారు. నాకైతే ఒకవైపు భయంగానే ఉంది. కానీ ఇంటికెళ్ళాక ఏదో ఒక విషయం నేను చెప్తానులే, మీరు ఏది చెప్పొద్దని చెప్పాను అక్కడ వాళ్ళకి. ఇంటికి రాగానే చెప్పాను అన్నమాట, ఇలా జరిగింది ఇలా పోయిందని అంటే, పోయింది అసలు యాక్చువల్గా ఆ చైన్ కూడా అతనిదే. పోయిందని చెప్పగానే సరేలే మరి ఏం చేస్తావు, నువ్వు కావాలని పోగొట్టలేదు కదా, ఉక్కు బాగానే పెట్టావని నా పెట్టాను అని అంటే గట్టిగా అడిసి పెట్టుండవు, అందుకే అది ఊడిపోయి పడిపోయి ఉంటుంది. ఫోన్లో చైన్ ఇంకెలాగా పోగొట్టలే దొరికింది, ఇంక చైన్ పోతే ఇంకా రేట్ ఎక్కువ అయిపోదును, ఇప్పుడు ఇప్పటికే ఈ లాకెట్ అనేది రెండు గ్రాములు దాటి ఉంటుందండి పోయింది, ఇప్పుడు ఎలాగో దొరికింది కదా అని. అయితే చాలా చాలా ఓపికగా ఎతికి మరీ ఇచ్చిందండి ఆ లాకెట్ అనేది. నాకు ఆదివారం పోయింది, శుక్రవారం అనేది దొరికింది. అసలు ఎక్కడ పోయిందంటే, నేను చేతులు అన్నం తినేసాక చేతులు కడుక్కోవడానికి బయటికి వెళ్ళాను. ఆ కడుక్కున్న దగ్గర ఒక బకెట్ పక్కన ఉందంట, బకెట్లో పడిపోయి ఉంది. ఆ అమ్మాయి అనేది శుక్రవారం కదా కల్లాపేద్దామని వెళ్ళి తీసినప్పటికి ఆ లాకెట్ అనేది అందులో ఉంది. వెంటనే ఫోన్ చేసి చెప్పింది అనమాట మా వారికి. వాళ్ళ ఆయన ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళ ఆయన అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడే చేసి చెప్పారు. చెప్పగా నాకు ఫోన్ చేసి చెప్పగానే నాకైతే మాత్రం నాకు ఫంక్షన్లో పోయింది మళ్ళీ దొరికిందంటే చాలా హ్యాపీ కదా. ఇంతలా ఎతికి నన్ను ఇచ్చినందుకు చాలా thank you అమ్మ. అమ్మాయి పేరు కూడా దేవియే. చాలా కష్టపడి ఎతికావు. నువ్వనే కాదు, ఈ మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎత్తుకుంటారు. మరి ప్రతిదీ మూల మూల ఎతికారని నాకు తెలిసింది. ఫోన్ చేశారు కదా, చెప్పారు. అది తిరిగి నా లాకెట్ నాకు వచ్చింది. ఏదేమైనా అమ్మవారి దయ, కరుణా కటాక్షం నిజంగా ఉంది నా పైన అయితే మాత్రం. అయితే ఇది శుక్రవారం దొరికింది కదా, నేనైతే మాత్రం ఖచ్చితంగా నమ్ముతాను అమ్మవారి కరుణా కటాక్షం మా పైన ఉంది. అది కాక ఇది మా కష్టమండి, ఎక్కడ పోతుంది చెప్పండి, నిజమే కదా. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.